మీరెవ్వరు కూడా ధైర్యపడకుని, ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, మనకి మంచి రోజులు వస్తున్నాయి. మీరు అధైర్యపడకండి, మీరు ఎవరు కూడా ఆగం కాకుండి. ఖచ్చితంగా మళ్ళా మనమే అన్ని గెలుస్తాం. జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ మనమే ఎగరేస్తాం, మళ్ళా ఎంపీపీ జెడ్పీటీసీలు అన్ని మనమే ఎగరేస్తాం రేపు వినోద్ కుమార్ గారు ఎంపీ గెలిచిన తర్వాత. ఇది మా మాట, మీకు అండగా ఉండే బాధ్యత మాది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి ప్లీజ్, దయచేసి ప్రతి ఒక్కరు ఇది మీ ఎన్నిక అనుకొని తిరగండి. రేపు మళ్ళా మీ ఎన్నిక కోసం మేము కూడా అదే విధంగా అన్ని విధాలుగా అండగా ఉంటాం. ఇది మా మాట, గ్యారంటీగా చెప్తా ఉన్నాం. ఇవాళ మీకు పోలీసు వాళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్న సబ్జెక్ట్ మాకు కూడా తెలుసు, కానీ వీళ్ళతో ఏం అయ్యేది లేదు, పీకేది ఏం లేదు. మళ్ళా మేము వచ్చిన తర్వాత బిడ్డ మిత్తితో సహా వసూలు చేస్తాం, జాగ్రత్తగా ఉండుర్రి. జిల్లాలో ఉన్న పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీరు చేస్తున్న ఇష్టం ఉన్నట్టు మీరు కేసులు పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు, తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రా బిడ్డ. రేపు మళ్ళీ మేము ప్రభుత్వం వచ్చినాక మిత్తితో సహా వసూలు చేస్తాం, మీకు గుర్తు పెట్టుకోరు. ఎవరు వదిలిపెట్టాం, అది కానిస్టేబుల్ కావచ్చు, అది డీజీపీ కావచ్చు, సిపి కావచ్చు, ఏసీపీ కావచ్చు, సిఐ కావచ్చు, తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రి. మీరు భయపట్టిస్తే ఎవరు భయపడేటోడు లేడు. మేము అన్యాయం చేసేటోడు మూరం కాదు. అన్యాయంగా కేసులు పెట్టి కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారు. బిడ్డ మళ్ళా మీరు కూడా జైలు పోయే రోజు వస్తుంది, రాసి పెట్టుకోరు, ఇది జాగ్రత్తగా ఉండుర్రి అని చెప్పి సందర్భంగా పోలీసులకు కూడా ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరు కూడా పక్కా వినోదాన్ని గెలిపిస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరం అయితే kcr అభిమానం, ktr అభిమానులమే పోయి వినోదాన్ని గెలిపిస్తారా లేదా? ఇనవర్తనే గెలిపిస్తారా లేదా? జెండా ఎగిరేస్తామా లేదా? పక్కానా పక్కానా? ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ ఉన్న ఒక బండి సంజయ్ ఉన్నాడు. ఏం చేస్తున్నా బండి సంజయ్? రాముని ఫోటో పెట్టుకొని అంతటా మొత్తం పార్లమెంట్లో ఫోటోలు పెట్టిండు. అసలు రాముడు అంటే ఏనాడన్న రాముడు అబద్ధాలు ఆడిండా? రాముడు అబద్ధాలు ఆడిండా? బండి సంజయ్ అబద్ధాలు ఆడతాడా ఆడా? అసలు ఈ వినోద్ కుమార్ గారు ఏనాడన్న అబద్ధం ఆడిండా? నా ఎవరికైనా తెలిసి అస్సలు రాముడే వినోద్ కుమార్ గారు. ఈ పార్లమెంట్ లో మన వినోద్ కుమార్ గారు అసలు రాము, ఇది వాస్తవం. ఎందుకంటే నేను వినోద్ అనేది ఒక్కసారి కూడా అబద్ధం చెప్పడం నేను వినలే. అబద్ధం చెప్పుడు ఇష్టం లేకపోతే సైలెంట్ ఉంటాడు తప్పితే అబద్ధాలు చెప్పాడు. మరి ఆ రాముని బొమ్మ పెట్టుకునే అర్హత వినోద్ కుమార్కు ఉందా? అబద్ధాలు చెప్పే బండి సంజయ్కు ఉందా? మీ గుండె మీద చేసుకుని ఒక్కసారి ఆలోచించురన్నా, మీ దయానా మీ దండమన్నా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ వినోద్ కుమార్ వినోద్ కుమార్ గారిని ఎంత అభివృద్ధి చేసిన అనేది కూడా మీరు ఆలోచన చేయండి.